Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు సామెతల గ్రంథము 28వ అధ్యాయము మొదటి వచనం మనం చూసినట్లయితే, దేవుని బిడ్డలు విశ్వాసులు ఏ విధంగా ఉంటారో అనే విషయాన్ని మనకు తెలియచేస్తూ ఉంది. ఎవడును తరుమకుండానే దుష్టుడు పారిపోవును, నీతిమంతులు సింహము వలె ధైర్యముగా నుందురు. దుష్టుణ్ణి అసలు ఎవరు తరుముతున్నాడో ఏంటో కూడా చూసుకోకుండానే పారిపోతూ ఉంటాడు. తరిమేవాళ్ళు తనకంటే శక్తిమంతులా, తనకంటే శక్తిహీనులా, వాళ్ళు పెద్దవారా చిన్నవారా, బలవంతులా బలహీనులా, ఇంకేమీ చూడడు దుష్టుడు. ఏం చేస్తూ ఉంటాడంటే ఎవ్వరూ కూడా తరమకుండానే వాడు పారిపోతూ ఉంటాడు. మరి నీతిమంతుడు ఏం చేస్తాడు అంటే సింహము వలె ధైర్యముగా నుంటాడు. నీతిమంతుడు ఎటువంటి పరిస్థితులు తనకెదురైనా, ఎలాంటి తరిమేవారు తన దగ్గరకు వచ్చినా, ఎటువంటి కష్టము తన ముందున్నా తను చాలా ధైర్యంతో నిలబడతాడంట. ధైర్యం గల జంతువు ఏదైనా ఉన్నదా అంటే సింహం. అందుకని నీతిమంతుల్ని దేంతో పోలుస్తున్నారు అంటే సింహంతో పోలుస్తూ ఉన్నారు. సింహము ఎటువంటి పరిస్థితి వచ్చినా ధైర్యంతో ఎలాగైతే నిలబడుతుందో దేవుని బిడ్డలైన వారు కూడా అలా ధైర్యంతో నిలబడాలి. పరిస్థితులను చూచి పారిపోవడం అనేది జరగకూడదు. ఎలాంటి పరిస్థితుల్లో కూడా పరిస్థితిని చూచి, కష్టాలను చూచి పారిపోయే రకాలు అది నీతిమంతులను అనిపించుకోరు. నీతిమంతులు అన్నవారు బహు ధైర్యంతో ఉంటారు. సింహము అడవికి రాజు అంటారు. సో అలాగ రాజులాగే తను బిహేవ్ చేస్తూ ఉంటారు. సో మన జీవితాల్లో కూడా, క్రైస్తవ జీవితంలో కూడా ఎప్పుడు కూడా ధైర్యంతోనే ముందుకి సాగిపోవాలి. పరిస్థితిని చూసి కృంగిపోకూడదు, వెనక్కి వెళ్ళకూడదు, ముందుకే సాగిపోవాలి. అటువంటి విశ్వాస జీవితమును, అటువంటి నీతిమంతులుగా ధైర్యంగా ఉండి పరిస్థితులను జయించగలిగిన జయ జీవితమును, ఫలభరితమైన జీవితమును దేవుడు మీకు అనుగ్రహించునుగాక. ఆమెన్. సకల ఆశీర్వాదములకు కారణభూతుడమా యెహోవా, నీకే స్తోత్రాలు. ఎంతోమంది జీవితాల్లో ఎన్నెన్నో పరిస్థితులు ఎదురవుతూ ఉన్నాయి. సో అలాంటి ఆ పరిస్థితులలో ప్రభువా నీవే గొప్ప దేవుడువుగా, తండ్రిగా మీరున్నారు. సింహము వలె ధైర్యంగా ఉంటూ ముందుకు సాగిపోయే ఆ కృపను మీరు వారికి ఇచ్చి ఉన్నారు.
నాయన, దుష్టుడు ఎవ్వరూ తరమకుండానే వాడు పారిపోతూ ఉంటాడు. నాయన, దుష్టుణ్ణి మా దగ్గరకు వచ్చే దుష్టులన్నిటినీ కూడా మీరే తరుముతూ ఉన్నారు, నీకు స్తోత్రాలు. వాడంతట వాడు పారిపోయేటట్టు చేస్తున్నారు, మీకు స్తోత్రాలు. మరి ఎటువంటి పరిస్థితి మాకెదురైనా సింహము వలె ధైర్యముతో జయ జీవితముతో ముందుకు సాగిపోయే ఆ కృపను మీరు ఇచ్చినందుకు తండ్రి మీకు మా నిండు కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. సకల మహిమ, ఘనత, ప్రభావాలు మీరే పొందుకోండి. బలహీనులను బలపరుస్తూ ఉన్నారు. నా దేవా, ఎవరు ఏ కష్టంలో ఉన్నా వారికి మీరు ధైర్యాన్ని ఇస్తున్నారు, మీ కృపతో నింపుతూ ఉన్నారు. వారి అవసరతలన్నిటినీ మీరు తీరుస్తూ ఉన్నారు. నాయన, ఆర్థిక సమస్యలైనా, బలహీనతలైనా, ఎటువంటి సమస్యలు వచ్చినా ధైర్యంతో సింహము వలె నిలువబడి జయ జీవితాన్ని కలిగే ఆ జీవితాన్ని మీరు అనుగ్రహించినందుకు మీకు కృతజ్ఞత, స్తుతి, స్తోత్రాలు చెల్లిస్తూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen. God bless you. దేవుని కృప మీకు తోడయుండునుగాక. ప్రభు మిమ్మును ధైర్యపరిచి సింహం వలె బలపరచునుగాక. ఇతరులకు షేర్ చేయడం మర్చిపోవద్దు. అలా లైక్ చేయండి, మంచి కామెంట్స్ పెట్టండి. దేవుని కృప మీకు తోడై ఉన్నది. God bless you. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.